ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. మనం అరటి చెట్లు ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే చెట్లలో సేద్యాలు చేయడం. కంపల్సరీ చెట్లలో అయితే సేద్యాలు పడాలి. దీంట్లో పాటు సతవలు మందులు అయితే కంపల్సరీ కొట్టాలి. ఏదో ఎంత కొట్టినా కానీ మనకు సేద్యాలు పడితే తప్ప చెట్టు ఇంప్రూవ్మెంట్ అయ్యేకి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి. సేద్యాలు ఎందుకు పడాలన్నా అంటారు. మనకు ఈ చిన్న గడ్డి ఉంటుంది కదా, ఏదైతే ఈ చిన్న చిన్న గడ్డి ఉంటుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఉంది, పూలాకు కావచ్చు, ఈ చిన్న పాయలాకు ఇట్లాంటివి ఉంటాయి. అంటే ఒక్కొక్కరి తోటలో ఒక్కో రకం గడ్డి పడుతుంది, ఒక్కొక్కరి తోటలో ఒక్కో రకం గడ్డి పడుతుంది. మీ తోటలో ఏమి గడ్డి పడినా ఆ ఏరు అనేది పైనే ఉంటుంది. మన భూమిలో పోషకాలు మనకు సూర్యరశ్మి ద్వారా కావచ్చు, గాలి ద్వారా కావచ్చు, వర్షం ద్వారా కావచ్చు, మన భూమికి ఒక బెత్తె లోతులోనే పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ మన చెట్టుకు కావాల్సిన పోషకాలు ఒక బెత్తెడు అంటే మీకు 2 ఇంచుల నుంచి 3 ఇంచుల లోపలే పోషకాలు అనేది చాలా ఎక్కువ ఉంటాయి. సూర్యరశ్మి అంటే గాలి, వాతావరణం దీనిల ద్వారా ఎక్కువ వచ్చేటి పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఆ పోషకాలు ఏం చేస్తాయంటే ఈ గడ్డి అనేది గబక్కన తినేస్తుంది. గడ్డికి ఏరు అనేది చైనా పైనే ఉంటుంది, 2 ఏళ్ళ లోపలనే ఉంటుంది. అంటే 1 ఇంచు లోపలనే ఏరు అనేది ఉండడం వల్ల ఉండే పోషకాలన్నీ గడ్డి తినేస్తే మన చెట్టు డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దాంతోపాటు మనం సేద్యం చేయకోకుండా ఇట్లా భూమి ఇసిపెట్టేస్తే ఈ గడ్డితో పాటు భూమి గునక బండ కట్టినట్టు అవుతుంది. అంటే ఫ్లాట్గా భూమి ఆరిపోయి లోపలికి గాలి వెలుతురు అనేది దూరదు, చెట్టు కాడికి మనకు లోపలికి భూమిలోకి దూరదు. దానివల్ల ఏంటంటే ఉండే పోషకాలు అదే విధంగా ఉండిపోతాయి తప్ప పెరగాలి పోషకాలు అంటే మనం సేద్యం కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఇది ఒకసారి సేద్యం చేసిన ఇటుసార్లు కూడా సేద్యం కొట్టాలి. ఇప్పుడు పైప్ లైన్ ఉంటే తీసేసిన అనమాట. నేను పైప్ లైన్లన్నీ పైన సెట్ చేసుకుంటా. చూస్తున్నారు కదా అక్కడ, ఇది మనం main pipe line plus sub line అంతా ఈయన్నే ఇచ్చేసాను అనమాట. అది మెయిన్ భూమిలోంచి వచ్చే లైన్, మెయిన్ లైను. నాటు నుంచి ఇక్కడ సబ్ లైన్లన్నీ ఇచ్చుకుంటాను నేను, పైన ఇచ్చుకుంటా. ఎందుకంటే నాకు సేద్యాలు కంఫర్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలి కాబట్టి. ఎందుకంటే పైప్ లైన్ల కాడ మనం కూలోళ్ళతో ఒక్కసారి ఒక పైప్ లైన్ తీపిచ్చే సేద్యం తీపియాలన్నా కానీ ముగ్గురు నలుగురు కూలోళ్ళు పడతారు. కూలోళ్ళ తప్పే కాదు, అట్లా మన తప్పని కాదు. ఎందుకంటే మనకు అట్లా తీపియడం వల్ల ఏంటంటే వాళ్ళు కూలోళ్ళు ఎంత గడ్డి తీసినా కానీ పైన తొలగితే అట్లా అంటారు తప్ప, అంటే పైన గడ్డి కనపరాకుండానే చేస్తారు. మనం ఏం అట్ట తొగుతారు మరసంగా తొగవచ్చు కదని మనం అడగచ్చు, కానీ అట్లా తొక్కుంటే వాళ్ళు పైప్ లైన్ తొగేకే మనకు ఒక రోజుకి వచ్చేసి 3-4 కూలు ఒక పైప్ లైన్కి అవుతాయి. అంటే ఒక ఎకరాకు వచ్చి ఇప్పుడు 10 నుంచి 15 మంది కూలోళ్ళు పడుతున్నారు. ఆ విధంగా పడినప్పుడు ఏంటంటే మనం మరసంగా తొగమంటే ఇంక వాళ్ళు ఆడనే కూర్చుంటారు సాయంత్రం వరకు, మన కూలి లెక్కలకి సరిపోతుంది డబ్బులు. మళ్ళీ కూలోళ్ళని తప్పు పడతారని మళ్ళీ అట్ట అనుకుంటారు, అట్టనే కాదు. బట్ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ బట్టి నేనైతే మాట్లాడుతున్నా. మనం ఇప్పుడు ఇది ఒకసారి సేద్యం కొట్టినాం. ఒకసారి ఏదైతే డ్రిప్పుకు ఏదైతే ఆపోజిట్ సాల్ ఫస్ట్ సాల్ చేసుకోవాలి సేద్యం. నేను ఇట్లా ఇప్పుడు ఏ విధంగా అయితే మీకు వీడియో చూపిస్తానో ఇట్లయితే డ్రిప్ చక్కగా వేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆపోజిట్లో సేద్యం చేసిన.
డ్రిప్పుకు ఆపోజిట్ సేద్యం చేసిన. డబ్బులుంది నేను సేద్యం చేసుకుంటా, నాకు పంట డెవలప్మెంట్ కావాలి అనేవాళ్ళు ఇడిసాలు సేద్యం చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇడిసాలు సేద్యం చేసుకుంటే నెంబర్ 1గా ఉంటుంది. లేదు లేనా నాకు ఒకసారి సేద్యం చాలు, నేను కూలోళ్ళు నా దగ్గర ఉన్నారు, లేకుంటే మేమే మా ఫ్యామిలీ ఉన్నాం తొక్కుంటాము అంటే ఒకసారి అడ్డం సేద్యం చేసుకొని ఈ గ్యాప్లో మనం తొక్కుంటే సరిపోతుంది. నీకు భూమి అంతా తొగాలి అంటే మన వల్ల కాదు. ఒకవేళ తొగినా కానీ ఎకరాకు వచ్చేసి 30 నుంచి 40 కూళ్ళు పట్టే అవకాశం 100% ఉంటుంది. ఎకరాకు 30 నుంచి 40 కూళ్ళు పడతాయి. నీకు 30 కూళ్ళు అన్నా కానీ 10 కూళ్ళకు వచ్చేసి 2500 అమౌంట్ అవుతుంది. నీకు ఆ లెక్క ప్రకారం ఒక ఎకరాకు వచ్చేసి నీకు 10 కూళ్ళకు 30 కూళ్ళు పడితే 7500 అమౌంట్ అవుతుంది. ఇది కూళ్ళకు అమౌంట్. మనకు ట్రాక్టర్కి మహా అయితే అవర్ కానీ 2 అవర్స్ కానీ 800 లేదా అవర్కి అయితే 800, 900, 1000 రూపాయలు అంటే వాళ్ళ ఏరియాను బట్టి వాళ్ళ జరుగుతుంది. ఎకరాల బట్టి చేసే వాళ్ళు ఎకరాల ప్రకారం చేస్తున్నారు. మహా అంటే 2000 కూడా కాదు. ఇడిసాలు సేద్యం చేసినా ఒక ఎకరాకు 2000 సేద్యం మనకి కాదు. తర్వాత 10 మంది కూలోళ్ళు పట్టారనుకో, 10 మందికి వచ్చేసి నీకు 2500 అమౌంట్ అవుతుంది. ఎకరాకు నీట్గా నువ్వు కలుపు తీపిచ్చినా నాకు తెలిసి ఇడిసాలు సేద్యం కొడితే 10 మంది కనుక పట్టరు, బ్రహ్మాండంగా ముందే అయిపోతుంది. దాంతోపాటు నువ్వు ఏరే పని కొంచెం చేయించుకోవచ్చు. ఒకవేళ 10 మంది కూలోళ్ళు పట్టినా కానీ నీకు దీనికి ఒక 2000, దానికి ఒక 2500, 4500తో నువ్వు గిడిసాలు సేద్యము చెట్ల కాడ నీట్గా కదిలిచ్చినట్టు అవుతుంది. సేద్యము పడుతుంది భూమి. ఇది చూడండి, సేద్యం పట్టిన తర్వాత భూమి ఎట్లుందో నీట్గా. ఇది భూమి సేద్యంగా చేయలే. ఇప్పుడు ఈ సార్లు సేద్యం కొట్టినా నేను. ఇప్పుడు చెట్టు కాడ ఈ పక్క అర్ధ అడుగు, ఈ పక్క అర్ధ అడుగు ఉంది. ఈ అర్ధ అడుగు కలుపైన తీపించుకోవచ్చు. ఈ సాల్ అనేది నేను ఇప్పుడు ఇటు సార్లు సేద్యం చేయాలని చెప్పేసి ఆ విధంగా పెట్టినా. లేదు కొంతమంది అంటే నాకు ఒకసారి చేయండి అన్నా చాలు, ఇంకోసారి నేను కూలోళ్ళతో తగ్గించుకుంటా అంటారు. లేదంటే మా ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు తగ్గుతారు అంటారు. ఓకే, హ్యాపీ, తగ్గించుకోవచ్చు, తప్పు లేదు. లేదంటే మనమైనా తొక్కోవచ్చు. మనకేంది, తోటలో కలుపు పోయాలి, తర్వాత ఏంటంటే సేద్యం కూడా పడవాలి. భూమిలో సేద్యం ఎంత పడితే సేద్యం నువ్వు చేసే కొద్దీ చెట్టు డెవలప్మెంట్ అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. సేద్యం చేయకుండా ఎప్పుడైతే మనం ఇట్లా ఇసిపెడతామో బీడి బారిన భూమిని లెక్క ఆ చెట్లు కూడా అట్లాగే ఉంటాయి. ఎందుకంటే దాని వేర్లకు సూర్యరశ్మి, గాలి ఇవన్నీ తగలాల. అవి తగిలితే చెట్టు డెవలప్మెంట్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. దీంతోపాటు మనకు ఇంకోటి ఏంటంటే ఉండంగా ఉండంగా మూడో నెల నాలుగో నెల అంటే ఆకు ఆకు కలచకపోయినంత వరకు, అంటే ఈ చెట్టు ఆకు నుంచి ఆ చెట్టు ఆకు కలిసినంత వరకు సేద్యాలు అయితే కంపల్సరీ చేసుకుంటా అంటే చెట్టు డెవలప్మెంట్ అవుతుంది. అంటే తర్వాత సేద్యాలు అవసరం లేదన్నా అంటావు. తర్వాత సేద్యాలు ఏమవుతుందంటే నీకు డైరెక్ట్ సూర్యరశ్మి కానీ గాలి కానీ వాన కానీ డైరెక్ట్ చెట్టు మీదనే పడుతుంది పక్క. అంటే ఇప్పుడు కూడా పడుతుంది కదన్నా అంటావు. ఇప్పుడు నీకు అంటే చెట్టు అంతైనా కానీ జానడు 2 జానలు ఉండే చెట్టే, కానీ ఆకు ఆకు కలసకపోయిందంటే ఒక చెట్టు వచ్చేసి చుట్టూ 6 అడుగులు వెడల్పు ఉంటుంది. ఒక చెట్టు ఈ ఆకు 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 కలసకపోయింది అంటే చుట్టూ దగ్గర దగ్గర 6 అడుగులు వ్యత్యాసం ఉంటుంది చుట్టూ కొలత. అప్పుడు నీకు ఎలాంటివి వచ్చినా కానీ కంపల్సరీ ఆకు మీద పడతాయి. దాంతోపాటు ఆకు ఆకు కలచడం వల్ల భూమి మీద నీడ పడుతుంది. ఆ నీడ వల్ల గడ్డి అనేది రాదు.
గడ్డి అనేది రాదు. ఒకవేళ వచ్చినా కానీ పెరగలేదు, దానివల్ల గడ్డి ఏమీ చేయలేదు. నువ్వు ఇంకా నాలుగో నెలలో వీలైతే చిన్న ట్రాక్టర్ కానీ లేదంటే ఒంటెద్దు బండితో అయినా కానీ ఒక్కసారి గొర్రు గుంటకు ఒకసారి కొట్టేసి ఇసి పెడితే తర్వాత 3 ఏళ్ళ వరకు నీకు ఎటువంటి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంతమంది రెండో కోలె కొనక ఫస్ట్ కోలె అయిపోయిన తర్వాత ఈ పక్క ఆ పక్క మల్లుకుండేకి అవకాశం ఉంటే సేద్యాలు కొడుతున్నారు. నేను కూడా కొట్టినా, రెండో కోలె కొనక కొట్టినా, బ్రహ్మాండంగా నాకైతే రిజల్ట్ వచ్చింది. రెండో కోలెకు ఎందుకు సేద్యాలు కొడితే రిజల్ట్ వస్తుంది అంటే, ఫస్ట్ కోలెకు నువ్వేందంటే సతలు పెడతావు, నాలుగో నెలలో సేద్యాలు ఆఫ్ చేస్తావు. ఆకాకు ఎప్పుడైతే కలుసుకపోతుందో అప్పుడు సేద్యాలు అనేది ఆఫ్ చేస్తావు. ఎందుకంటే మనకు వర్క్ జరిగేకి ట్రాక్టర్ పోలేదు, ప్లస్ ఎద్దులు కనుక కష్టం అవుతుంది కాబట్టి. మనం నీళ్లు పెట్టి పెట్టి సతవలు బేసి బేసి ఏమవుతుందంటే భూమి బండవారిపోతుంది. తర్వాత నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల భూమి కనుక పాచి పడుతుంది, చెట్లల్లో పాచి పడుతుంది. మీకు అది కూడా చూపిస్తా క్లారిటీగా. ఈ కూడా మనడి ఉంటాయి కాబట్టి చెట్లు, భూమి అనేది పాచి పడుతుంది కాబట్టి తర్వాత నీకు కోలెకు వస్తాయి, చెట్లేమో వస్తాయి, కానీ అంత ఇంప్రూవ్మెంట్ ఉండదు, స్లో ప్రాసెస్ ఉంటుంది. బట్ ఒక్కసారి మనం భూమి అనేది కదిలిచ్చినామంటే నెంబర్ వన్గా వస్తుంది. భూమి సేద్యం ట్రాక్టర్తో కావచ్చు, పవర్ ట్రిల్లర్తో కావచ్చు, సేద్యాలు అనేది చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. గాలి వాంచుతుందటే చూడండి. ఈ బుద్ధుడికి ఈ చెట్లు వస్తే దగ్గర దగ్గర 6 నెలలు పడింది అనమాట. ఈ మొక్కలు ఏసీ మొక్క ఇది మంది డబల్ డ్రిప్ వేసినాము కొన్నిసార్లు. ఇప్పుడు నీళ్లు పొయ్యి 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 ఏమవుతుంది అంటే ఇదంతా ఒక్కటే ఏరియాలో బండతిన్న తయారవుతుంది భూమి. దీనికి బోదలు వేసిన అనమాట, చెట్టుకు డెవలప్మెంట్ కోసం సెంటర్లో బోదలు వేసిన. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. బోదలు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు చెట్టు డెవలప్మెంట్ చాలా ఈజీగా అవుతుంది. వేరే డెవలప్మెంట్ కోసం మట్టి పడుతుంది. తర్వాత గాలి కింద పడకోకుండా చెట్టు కొంచెం ఈ మట్టి అనేది సపోర్ట్ ఇస్తుంది. దానికోసం మనము ఇట్లా ఈ విధంగా వేస్తాం అనమాట. డబల్ డ్రిప్ వేయడం వల్ల మనకైతే భూమి ఫుల్గా నానిపోయింది, భూమి ఫుల్గా నానిపోయింది. దీనిలో ఇప్పుడు రెండో కోళ్ళకి ఏమవుతుందంటే మనకు ఈ ముద్ద అనేది వెళ్ళిపోతుంది. తర్వాత ఈ పిలక యాదొకటి ఒక పిలక ఇలా పెట్టుకుంటాం, ఏదో పక్క ఒక మొక్క అనేది ఇలా పెట్టుకుంటాము. తర్వాత దీంట్లో సెంటర్లో కంపల్సరీ మళ్ళీ సేద్యం కొట్టుకోవచ్చు మనం. ఒకసారి ట్రాక్టర్తో కావచ్చు, లేదా ఒంటెద్దు బండితో కావచ్చు, ఒంటెద్దు అంటే సింగిల్ ఎద్దుతో సేద్యం చేస్తారు, లేదంటే పవర్ ట్రిల్లర్తో కానీ భూమి అనేది కదిలించుకొని ఇంకొకరో మనం సత్తలు వేయగలిగితే చెట్టు వేరే డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండంగా అవుతుంది. ఈ విధంగా సేద్యాలు చేసుకుంటే అరటిలో సింపుల్గానే పంటలు పండించుకోవచ్చు. లక్షలు లక్షలు పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడకోకుండా చిన్న చిన్న ఖర్చులతోనే దానికి కావాల్సిన సత్వాలు దానికి అందజేస్తే మనం పంట పండించచ్చు. బయట సౌండ్ ఎక్కువ వస్తుందిలే, అంత గాలి వాన గాలికి ఇదన్నమాట. చూడండి, ఇప్పుడు మనం సేద్యం ఒక సాలు కొట్టినాము, ఇప్పుడు ఇంకటి సాలు కొడితే బ్రహ్మాండంగా ఉంటుంది దీంట్లో. ఆ పక్క చూడు గడ్డి ఎట్టుందో, ఈ పక్క చూడు సేద్యం చేసింటే ఎట్ట పోయిందో. ఇది మా అన్ని రాళ్ళు గుట్టలే అండి భూములు.
చూడండి ఎట్టున్నాయో గుట్టలు గుట్టలు, రాళ్ళు రాళ్ళు. దీనివల్ల అరటి చెట్లు పెట్టినాం. మెత్తన బొత్తన భూముల్లో రాళ్ళు చెట్లలో పెట్టాలంటే మాకు ఈడికే గుత్తల గోర వచ్చి 20,000 30,000 అడుగుతున్నారు. ఇదంతా బండే. బండ అయినా కానీ మా చెట్లు అయితే బాగానే ఉన్నాయని నేను అనుకుంటున్నా. మీరు ఏమన్నా ఉంటే చెప్పండి, కాంప్లిమెంట్ చేయండి. ఇది కూడా ట్రిప్ తీసేసి మనం వచ్చేసి మొత్తం అంతా సేద్యం అయితే కొట్టాలి. ఇప్పుడు సేద్యం కంప్లీట్ చేయాలా. మా తోటలో నేనే డ్రిప్ తీసుకోవాలా, నేనే పరచాలా, నేనే కొట్టాలా, అంతా నేనే చేసుకోవాలా, తప్పదు. దూడ మన గుల్లి ట్రాక్టర్ దాంతోనే చేసే సేద్యం. బండి 18 HP అయినా కానీ నాకైతే వర్క్ అయితే బ్రహ్మాండంగా అవుతుంది. ఎవరన్నా సొంతంగా ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి చేసుకోగలిగి ఓన్గా సేద్యం చేసుకునే వాళ్ళు ఉంటే ఇట్లా చిన్న బండి తెచ్చుకుంటే ఎక్కడైనా కానీ బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. నా దగ్గర లెక్క ఉంది, షోరూమ్ బండి తెచ్చుకుంటా అంటే అది మీ ఇష్టము. కానీ షోరూమ్ బండి నువ్వు ఎప్పుడైతే తెచ్చుకుంటావో బండి తెచ్చిన 3 ఏళ్లకు నువ్వు తెచ్చిన అమౌంట్లో సగం అమౌంట్ కూడా పోదు, పక్కా చెప్తా. ఇప్పుడు షోరూమ్ బండి యాదెత్తుకున్నా కానీ 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షల వరకు ఉన్నాయి. కానీ నువ్వు బండి తెచ్చిన ఖచ్చితంగా 3 ఇయర్స్కి నువ్వు 5 లక్షలు తెచ్చే 2.5 లక్షలు కూడా బండి పోవడం వాళ్ళంటే, బండి అమ్మడపోవాలంటే చాలా కష్టంగా ఉంది. నువ్వు ఓన్గానే పెట్టుకుంటాను అట్లే ఇబ్బంది లేదు అంటే నువ్వు పెట్టిన అమౌంట్కు నీకేం ఇబ్బంది లేదు. కానీ పొరపాటున ఏదైనా సంథింగ్ జరిగి నేను అమ్ముకోవాలా, నాకు మళ్ళీ నా డబ్బులు నాకు రావాలంటే రాదు. బట్ అలాంటప్పుడు ఏంటంటే ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ బండి 1 లక్ష నుంచి 3 లక్షల లోపు ఎక్కడైనా మస్తు చిక్కుతున్నాయి బండ్లు, అవి తెచ్చుకోండి, బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. Thank you friends.